పార్వతీదేవి అమ్మవారికి ఇంకా చాలా విశేషమైన అలంకారం కూడా చేసి ఉన్నారు. ఈరోజు అమ్మవారి అలంకార విశేషం ఏంటంటే, ఒక భక్తురాలు అమ్మవారికి యాలక బుడ్డలతో చీర మొత్తం కూడా కుట్టింది. అమ్మవారికి చాలా విశేషం. ఆ చీర కుట్టడానికి ఆ భక్తురాలు కనీసం పద్దెనిమిది గంటల సమయం తీసుకుందనమాట యాలకుగుడ్డలతో. ఈ విధంగా ఆ యాలగుడ్డలతో ఈ యొక్క మూడో సోమవారం పురస్కరించుకొని అమ్మవారికి విశేషంగా యాలగుడ్డలతో చీర, విశేషమైన పూలతో విశేష అలంకారం కూడా జరుపు జరుపుతూ ఉన్నాము. అయితే భక్తాదులు కూడా పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకొని ఆమె అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఆ విధ అదేవిధంగా శ్రీ సీతాలక్ష్మణ రామస్వామి రామచంద్ర స్వాముల వారు కూడా ప్రత్యేక అలంకరణలో చాలా విశేషంగా దర్శనమిస్తున్నారు భక్తులందరికీ కూడా. ఆ యొక్క భక్తాదులు కూడా ఆ యొక్క బుగ్గరామలింగేశ్వర స్వామి ఉదయం క్షీర జలాభిషేకంలో కూడా పాల్గొంటూ స్వామివారికి తమ స్వహస్తాలతో పాలు పోస్తే ఆ పాలు కూడా పోయి స్వామివారి మీద పడి ఆ యొక్క స్వయంగా వారి అభిషేకం చేసినంత ఇదిగా భావన చేస్తూ అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శి అమ్మవారిని కూడా దర్శించుకుంటూ ఈ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు.
గోత్రోద్భవస్య అక్షుండగోత్రోద్భవస్య సాయి ప్రసాదనామధేయస్య విజయలక్ష్మీనామ్యాః ధనుష్దత్తనామధేయస్య దీక్షాదత్తనామ్యాః నిర్వాణ సహ కుటుంబానం నిర్వాణ సగోత్రాద్భవానస్య తటికాయ గోత్రాద్భవానస్య సర్వకాంతాయాః.
శివ సైడ్ నిలబడండి. శివ శివ సైడ్ నిలబడాలి.